Hi friends, welcome to A H information. Friends, ఈరోజు వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల అరవై కోట్ల రూపాయలను విడుదల చేశారండి. సో అది ఎవరికి విడుదల చేశారు, ఎవరి ఖాతాల్లో డబ్బులైతే రానున్నాయి, అలాగే ఏ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను విడుదల చేశారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది అక్క చెల్లెమ్మలకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత పథకం కోసం అప్లై చేసుకుని ఉన్న ప్రతి ఒక్క మహిళకు ఈరోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఒక్కో మహిళ అకౌంట్లలో జమ చేయడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే నలభై ఐదు ఏళ్ల నుంచి అరవై ఏళ్లలోపు గల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత కోసం అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ ఈ డబ్బులైతే రానున్నాయండి. సో ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తాయండి. సో పద్నాలుగు రోజుల పాటు ఈ డబ్బులైతే జమ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు.
సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.